దేవుని సేవకులు వారందరికీ పేరు పేరు చొప్పున వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగనే చక్కని సంగీతం అందిస్తున్న తమ్ముళ్ళు, సౌండ్ ఆపరేట్ చేస్తున్న తమ్ముళ్ళు, లైవ్ ఇస్తున్న తమ్ముళ్ళు, ఇప్పుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. Praise the lord, హల్లెలూయా. చిన్ని పల్లవి పాడి తర్వాత కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. రైట్, ఆరో పాట నేను పాడుతున్నానే. అసమాన తేజోమయ, అసమాన తేజోమయ నా రాజు నీవేనయ, ఆత్మతో చేతును స్తోత్రము, అంకితం నీకే నా గాత్రము అనే పాట పాడదాం. అందరూ చక్కగా ఏకీభవించి పాడదాం. అసమాన తేజోమయ నా రాజు నీవేనయ్యా, అసమాన తేజోమయా నా రాజు నీవేనయ్యా, ఆత్మతో చేతును స్తోత్రము, ఆత్మతో చేతును స్తోత్రము, అంకితం నీకే నా గాత్రము, అంకితం నీకే నా గాత్రము, అసమాన తేజో నా రాజు నీవేనయ్యా. అందరు పాడదాం. అసమాన తేజోమయా నా రాజు, ఆత్మతో చేతును స్తోత్రము, ఆత్మతో చేతును స్తోత్రము, అంకితం నీకే, అంకితం నీకే నా గాత్రము, అసమాన తేజోమయా.
జగముల నేలే రాజువు నీవు, జీవులకెల్లా దేవుడ నీవు. జగముల నేలే రాజువు నీవు, జీవులకెల్లా దేవుడ నీవు. అట్టి నీవే నా పక్షము ఏల నిలుచును. స్తోత్రం. Thank you Lord. అట్టి నీవే ఏల నిలుచును. యేసయ్యా, యేసయ్య, స్తోత్రం. యేసయ్యా, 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 యేసయ్య, స్తోత్రం. యేసయ్యా, యేసయ్య, అసమాన తేజోమయా రాజు నీవేనయ్యా. అసమాన తేజ రాజు నీవేనయ్యా.
ఆదియు అంతములేని వాడవు, అపజయమెరుగని దేవుడ నీవు. ఆదియు అంతములేని వాడవు, అపజయమెరుగని దేవుడ నీవు. అట్టి నీవే నా పక్ష ఏమే ఏల నిలుచును, ఆ అట్టి నీవే యేసయ్యా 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 స్తోత్రం యేసయ్యా యేసయ్యా. అసమాన తేజోమయా నా రాజు నీవేనయ్యా. అసమాన తేజోమయా నా రాజు నీవేనయ్యా. ఆత్మతో చేతును స్తోత్రము, ఆత్మతో చేతును స్తోత్రము. అసమాన తేజోమయా రాజు శౌర్యములు కలిగిన వాడవు, పౌరుషము గల ప్రభుడవు నీవు. బల శౌర్యములు కలిగిన పౌరుషము గల ప్రభుడవు నీవు. అట్టి నీవే స్తోత్రం ఏల నిలుచును, ఆట్టి యేసయ్యా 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 యేసయ్య స్తోత్రం యేసయ్యా యేసయ్యా యేసయ్య హల్లెలూయా.
అసమాన తేజోమయా నా రాజు నీవేనయ్యా, అసమాన తేజోమయా నా రాజు, ఆత్మతో చేతును స్తోత్రము, ఆత్మతో చేతును స్తోత్రము, అంకితం నీకే, అంకితం నీకే నా సాధ్యము, అసమాన తేజోమయా నా రాజు, అసమాన తేజోమయా నా రాజు. యేసయ్యా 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 హల్లెలూయా. రైట్. బైబిల్ గ్రంథాలు తెరచి దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయం
అది అయిన తరువాత
మూడవ వచనం మనం చదువుదాం.
యెహోషాపాతు
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా.
భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా.
చాలు, చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, అద్భుతమైన యేసు.